Welcome students, inter విద్యార్థులకి very very good news. And ఈ న్యూస్ అనేది పదో తరగతి విద్యార్థులకు బంపర్ ఆఫర్ కూడా. మనకు ఇంటర్లో సిలబస్ని మార్చడమే కాదు, ప్రశ్నాపత్రం కూడా భారీగా మార్పులు అయితే చేయడం జరిగింది. అందరికీ ఎక్కువ మార్కులు వచ్చేలాగా ఈ ప్రశ్నాపత్రం తయారు చేయడంతో పాటు సిలబస్ బర్డెన్ కూడా తగ్గించి ఈజీగా చేయడం వల్ల ఇంకా నేను పాస్ కాను అనుకున్న విద్యార్థులు పాస్ అయ్యేలాగా, మార్క్స్ పాస్ అవుతున్నాం అనుకున్న విద్యార్థులకు ఎక్కువ మార్కులు వచ్చేలాగా ప్రశ్నపత్రం అయితే ఉండబోతుంది. ఇది పదవ తరగతి విద్యార్థులకు ఎందుకు బంపర్ ఆఫర్ అనేది కూడా మీకు వీడియో చూస్తే క్లారిటీగా అర్థమవుతుంది. సో సిలబస్లో ఏమేమి మార్పులు చేసినారు, ప్రశ్నపత్రంలో ఏమేమి మార్పులు చేశారనేది క్లారిటీగా చెప్తాను. ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్న స్టూడెంట్స్ అయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ అయితే ప్రెస్ చేయండి. వీడియో లైక్ చేసి తప్పకుండా షేర్ చేయండి. Telegram, WhatsApp channel link description ఇచ్చాను, జాయిన్ అవ్వండి. ఏ చిన్న అప్డేట్ అయినా మిస్ అవ్వకుండా ఉంటారు. ఉత్తీర్ణత పెరిగేలా ఇంటర్ పరీక్షల విధానం. ఒకటి రెండు మార్కుల ప్రశ్నపత్రాలకు యాభై శాతం వెయిటేజ్ ఇవ్వనున్నారు. ఫస్ట్ క్వశ్చన్ పేపర్ ఎలా చేంజ్ చేశారనేది చెప్తాను, దాని తర్వాత సిలబస్లో ఏమేమి మార్పులు చేశారనేది క్లారిటీగా చెప్తాను చూడండి. ఫస్ట్ వన్, మనకు మ్యాథ్స్ పేపర్ చూసుకుంటే కనుక ఇప్పటి వరకు two marks questions, four marks questions, seven marks questions మాత్రమే వచ్చాయి. కానీ ఇప్పుడు న్యూ పేపర్ ప్యాటర్న్లో one mark questions one into thirteen, thirteen marks రాబోతున్నాయి. Two marks questions two into eight, sixteen marks వస్తున్నాయి. సో ఇక్కడే మనకు ఎన్ని మార్క్స్ వస్తున్నాయి చూడండి, ట్వంటీ నైన్ మార్క్స్. అంటే మ్యాథ్స్లో మనకు సెవెంటీ ఫైవ్కి ట్వంటీ సెవెన్ మార్క్స్ రావాలి. ఈ వన్ టూ మార్క్స్ క్వశ్చన్స్లోనే ట్వంటీ నైన్ మార్క్స్ ఇచ్చేశారు. సో ఈజీగా ఇంకా నేను నాకు మ్యాథ్సే హార్డ్ అనుకున్న స్టూడెంట్స్ అయితే ఈజీగా పాస్ అయిపోవచ్చు. నెక్స్ట్ పాస్ అవ్వడం కాదు, ఫుల్ మార్క్ రావడానికి చాలా ఛాన్సెస్ ఉన్నాయి ఈ వన్ టూ మార్క్స్ వెయిటేజే మనకి ఇంత ఇవ్వడం వల్ల. ఫిజిక్స్, కెమిస్ట్రీ, బాటనీ, జువాలజీ కనుక చూసుకుంటే మనకు two four eight marks questions ఉండేవి. కానీ ఇప్పుడు వాటిని కూడా one mark, two marks, four marks, six మార్క్స్గా ఇవ్వడం జరిగింది. సేమ్ మ్యాథ్స్లో కూడా one mark, two marks, four marks, six marks paper ready చేయడం జరిగింది. దీనివల్ల విద్యార్థులకి చాలా బెనిఫిట్ ఉంటుంది. One marks, two marks questions ఎక్కువ రావడం వల్ల ఎంత అడ్వాంటేజెస్ అనేది ఇంకా మనం ఎగ్జామినేషన్ హాల్లో చూసే విద్యార్థులకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అది ఇప్పుడే చెప్తే అందరికీ ఇంత ఈజీగా అనిపిస్తుంది. దానికి సంబంధించి ఒక స్పెసిఫిక్గా క్వశ్చన్ పేపర్ ప్యాటర్న్ ఎలా రాసుకోవాలి, ఎలా చేయాలనేది మీకు వీడియోలో చెప్తాను. ఒక మార్కు ప్రశ్నల్లో దత్తపరచడం, బిట్లు, ఒక్క పదం జవాబు రాసే వాటిని ఇస్తారు. సో అది కూడా వన్ మార్క్ అనేది మనకి ఇప్పటి వరకు డైరెక్ట్గా స్టేట్మెంట్ టైపు ఆన్సర్స్ ఉండేవి, మనం క్వశ్చన్కి ఆన్సర్ రాయాలి. కానీ ఇప్పుడు ఆన్సర్ రాయడం కాదు, వన్ మార్క్ క్వశ్చన్లో ఏమి ఇస్తున్నారో చూడండి.
జతపరచడం, బిట్స్, ఒక్క పదం జవాబు రాసే వాటిని ఇస్తున్నారు. డైరెక్ట్గా మనకు ఈ వన్ మార్క్ క్వశ్చన్స్ అనేవి ఇంకా బిట్ పేపర్ మాదిరిగా ఇస్తారు. మనకు పదో తరగతిలో బిట్ పేపర్ రాశారు కదా, సేమ్ ఇప్పుడు ఇంటర్లో కూడా ఇంకా డైరెక్ట్ బిట్ పేపర్ ఇవ్వడం వల్ల చాలా ఈజీ అయిపోతుంది రాయడం అనేది. మనము ఒక క్వశ్చన్కి ఆన్సర్ రాయడం కంటే బిట్ పేపర్ రాయడం చాలా ఈజీ. బిట్ పేపర్ అంటే జస్ట్ వన్ వర్డ్ ఆన్సర్ అనేది మనకు తెలియకపోయినా వచ్చేస్తూ ఉంటాయి ఆన్సర్స్ అనేవి, వాటిని ఈజీగా రాసేయచ్చు. మరి ఇంకా సిలబస్లో మార్పులు ఏం చేస్తున్నారంటే ఒక్కసారి చూడండి. మనకు ఇప్పటి వరకు లాస్ట్ టెన్ ఇయర్స్ నుంచి ఎంపీసీ బైపీసీ సంబంధించి సిలబస్ అయితే ఏమీ చేంజ్ చేయలేదు. ఆర్ట్స్ సంబంధించి కొంతవరకు చేంజ్ చేస్తూ వచ్చినప్పటికీ సో ఇప్పుడు తెలుగు ఆంగ్ల భాష సబ్జెక్టులోనూ కొన్ని పాఠాలు తొలగించి కొత్త వాటిని చేర్చున్నారు. అలాగే ఎన్సీఈఆర్టీలో జీవశాస్త్రం సబ్జెక్టులో వృక్ష జంతు శాస్త్రాలు కలిసి ఉండగా వీటిని విడదీసి రెండుగా తీసుకొస్తున్నారు. గణితంలోనూ సిలబస్ తగ్గిస్తున్నారు. కొన్ని అధ్యాయాల్లో మాదిరి ప్రశ్నలు ఎక్కువగా ఉండగా వాటిని కూడా తగ్గిస్తున్నారు. సో ఇక్కడ క్వశ్చన్ పేపర్లోనే బిట్ పేపర్ చేయడం ఒకటి అయితే, సిలబస్లో ఎక్కువ క్వశ్చన్లు ఉన్నాయి తగ్గించడం, సిలబస్ని డివైడ్ చేయడం. ఫిజికల్ సైన్స్లో ఎన్సీఈఆర్టీలో ఇక్కడ ఏమి ఇచ్చారు చూడండి, భౌతిక రసాయన శాస్త్రాలు కలిపి ఉండగా వీటిలోనూ పాఠాలను రెండు సబ్జెక్టులుగా మార్చారు. ఆర్ట్స్లోనూ చరిత్రకు సంబంధించి రాష్ట్ర చరిత్ర పాఠాలు ఉండేలాగా చర్యలు తీసుకోనున్నారు. సో ఈ సిలబస్ మార్పు అనేది ఇప్పుడు పదవ తరగతి చదువుతున్న విద్యార్థులు వచ్చే విద్యా సంవత్సరం ఫస్ట్ ఇయర్ ఎగ్జామ్స్ రాస్తారు, ఫస్ట్ ఇయర్ సిలబస్లో ఎంటర్ అవుతారు. కాబట్టి వచ్చే విద్యా సంవత్సరం నుంచి ఇంటర్మీడియట్ పదవ సంవత్సరం సిలబస్తో పాటు పరీక్ష పత్రాల విధానం కూడా మారనుంది. సెకండ్ ఇయర్ స్టూడెంట్స్ సంబంధించి మార్పు రాలేదు, ఫస్ట్ ఇయర్ సంబంధించి ఈ చేంజ్ చేశారు. మళ్ళీ సెకండ్ ఇయర్ ఆ నెక్స్ట్ ఇయర్లో కూడా చేంజెస్ చేయబోతున్నారు. సెకండ్ ఇయర్ అంటే ఫస్ట్ ఇయర్ ఫస్ట్ చేంజ్ చేసేసి మళ్ళీ సెకండ్ ఇయర్ ఆ నెక్స్ట్ ఇయర్ చేంజ్ చేస్తారు. దీనివల్ల చాలా బెనిఫిట్ ఉంటుంది స్టూడెంట్స్కి. ఎంత ఈజీ అయిపోతుందంటే ప్రశ్న పత్రం అనేది బిట్ పేపర్తోనే అందరూ పాస్ అయిపోవచ్చు ఈజీగా. Thank you.